శారీ అయితే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందండి. పళ్ళు అయితే టూ సెవెంటీ శారీ వస్తుందండి. మామూలు టూ కట్సే టూ సెవెంటీ ఉంటున్నాయి కదా. బయటికి వెళ్ళడానికి డైలీ కూడా శారీ కట్టుకుని. హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇప్పుడు నేను ఏదైతే శారీ కట్టుకున్నానో ఆ sarees గురించి అండి. శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ సెవెంటీ. అందులో కలర్స్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫోర్ sarees ఎవరైనా తీసుకున్నట్లయితే శారీకి టెన్ రూపీస్ అయితే తీసేసి టూ సిక్స్టీకి అయితే గ్రే కలర్ మీద అన్ని కలర్స్ వచ్చినాయండి. సీ గ్రీన్, బ్లూ అన్ని కలర్స్ కూడా వచ్చినాయి. శారీ అయితే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందండి. పళ్ళు అయితే స్పెషల్గా అంటూ ఏం లేదు కానీ చిన్న బార్డర్ అయితే పెట్టారండి. అంటే ఈ శారీ ఇందులోదే కాబట్టి ఇంకా అన్ని శారీలకు ఒకలాగే ఉంటుంది కదా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ కొంచెం డిజైన్ ఇచ్చాడు. ఎల్లో కలర్ ఎల్లో కలర్ బ్లౌజ్కి ఆరెంజ్ కలర్ చిన్న మిక్చర్ టైప్ డిజైన్ అయితే ఇచ్చాడండి. లక్స్ గ్రీన్ లక్స్ గ్రీన్ మీద ఈ కలర్స్ అన్ని వచ్చినాయండి. మల్టీ కలర్స్ అన్ని ఇందులోనే ఉన్నాయి. సరే, శారీ వచ్చి టూ సెవెంటీ. కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ మీద ఇలా మల్టీ కలర్లో అన్ని కలర్స్ వచ్చినాయి. ఇలా gold colour and skin colour ఇలా అయినా చెప్పొచ్చండి. పింక్, లైట్ పింక్ మీద కలర్స్ ఇచ్చారు. శారీకి మీడియం సైజ్ బార్డర్ అయితే పైన కింద కూడా మీడియం సైజ్ బార్డర్ అయితే ఇచ్చాడండి. శారీ కాస్ట్ వచ్చి two seventy. Fabric chiffon. Two seventy sari వస్తుందండి. మామూలు టూ కట్సే టూ సెవెంటీ ఉంటున్నాయి కదా. ఇది మీకు శారీ కూడా కటింగ్ కూడా బాగా వచ్చింది. ఆరెంజ్ కలర్ శారీ అండి. Light green parrot colour border అనేది ఇచ్చాడు అనమాట. Parrot green. Courier అయితే ఎక్కడికైనా చేస్తామండి. వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను, దానికి స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ పెట్టండి. శారీ మొత్తం అయితే ఇలా వస్తుందండి. ఇది నీట్గా కుట్టుకుంటే శారీకి అందం వస్తుంది. Back side girls and ladies బయటికి వెళ్ళడానికి డైలీ కూడా శారీ కట్టుకుని వాళ్ళు చాలా మంది ఉంటారండి. అందులో వాళ్ళు ఏంటంటే తక్కువ రేటుకి sarees ఏమైనా ఉన్నాయని చెప్పేసి మంచిగా sarees కూడా బాగుండాలి, క్యారీ చేసేలాగా లైట్ వెయిట్గా ఉండాలని చెప్పేసి చూసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అని చెప్తానండి. ఈ sarees ఇలాంటి వాటిలో sarees తీసుకోండి. అంతేకాదు వీటిలోనే ఇంకో వేరే టైప్ కూడా, అది ప్యూర్ జార్జెట్ అండి. చాలా స్మూత్గా వస్తుంది క్లాత్. నేను నెక్స్ట్ వీడియోలో ఈ అప్లోడ్ చేస్తాను. అంటే నేను సింపుల్గా ఒక త్రీ మినిట్స్ కంటే ఎక్కువ ఉండకుండా వీడియో అనేది చూసుకుంటున్నాను అనమాట. లెంత్ ఎక్కువ అయిపోకుండా చిన్న వీడియో కింద అప్లోడ్ చేస్తున్నాను. అందుకే ఈ sarees మాత్రమే చూపిస్తున్నానండి. ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching my video. Bye.